ఎవరికి ఎక్కువ అంటే కావాలి అని అంటే మనకే ఎక్కువ కావాలి. ఈరోజు నాకు చాలామంది అనుకుంటున్నారు, క్రైస్తవ కుటుంబంలో పుట్టాను, మా నాన్న మరి పలానా, మా అమ్మ పలానా, మా తాత మరి మామూలుగా కాదు, మరి పాట నడిపించినానవా పాట ఎత్తాడంటే మరి అది ముగిసేదాకా కూడా పరవశించిపోయేవాడు, మేము కూడా మరి ఆ పాటలో లీనమైపోయిన వాళ్ళమే తప్ప ప్రభులో లీనమైపోయిన వాళ్ళు కాదు అని మనం చాలాసార్లు అనుకుంటా ఉంటాం. ఈరోజు ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుణ్ణి ఎరగనటువంటి వారు వారు బాగానే ఉన్నారండి. దేవుణ్ణి ఎరగనటువంటి వారు, ప్రభువు తెలియనటువంటి వారు, వారు ప్రభు తెలియదు కాబట్టి వారు ఎలా పడితే అలాగా వారు ఉంటా ఉన్నారు. కానీ కొంతమంది ఈ రోజున ప్రియమైనటువంటి వాళ్ళరా, క్రైస్తవ కుటుంబాల్లో పుట్టాం, దేవుని ఎరిగినటువంటి కుటుంబాల్లో పుట్టాం, పురాతన నాడు నుంచి ఎప్పటి నుంచో వాక్యం తెలుసు మాకు, వాక్యము ఒక అక్షరం చెప్తే రెండో అక్షరం ఎక్కడ ఉంటుందో తీసేసే జ్ఞానం ఉంది మాకు అని అనుకుంటూ సంబరపడిపోతూ ఉన్నటువంటి దినాల్లో మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున ఎందుకు మేము ఇలాగా ఈ యొక్క క్రైస్తవ మేలుకొలుపు దండయాత్ర అని చెప్పి మేము వచ్చి ఈ ప్రాంతాలన్నీ తిరుగుతూ ఉన్నాం. క్రైస్తవ ప్రాంతాలన్నీ కూడా తిరిగి మరలా వారిని తట్టి లేపి మరి పూర్వపు దినాలు ఎలాగైతే దేవుని యొక్క సన్నిధిలో గోజాడేవారో, దేవుని యొక్క సన్నిధిలో విలపించేవారో, దేవుని యొక్క సన్నిధిలో మోకరిల్లేవారో, దేవుని పని కొరకు ఎలాగైతే ముందుకు వచ్చేవారో, ఇలాంటి విషయాలన్నీ కూడా మరి వారికి మరొకసారి జ్ఞాపకం చేస్తూ ఈ కార్యక్రమాన్ని మేము చేపట్టడం జరిగింది. ఇప్పుడు మనం విన్నాం సువార్త ప్రకటన. ఈరోజు ప్రియమైనటువంటి వాళ్ళారా, కొన్ని సంవత్సరాల క్రితం మన ప్రాంతాలకి మరి మిషనరీస్గా వచ్చినటువంటి అనేక మంది మనకు తెలుసు. ఎంతో మంది మిషనరీస్ మన యొక్క ప్రాంతానికి వారు వచ్చారు. వారు వచ్చి మనకున్నటువంటి లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి వారు పరిచర్య చేసి మరి వారికి ఉన్నటువంటి రోగాల నుండి, వారికి ఉన్న వ్యాధులు ఇవన్నిటిని కూడా వాటి నుంచి వారు విడిపిస్తూ, వారిని సంరక్షిస్తూ, వారిని పోషిస్తూ ఒక పక్క ఆ కార్యక్రమాన్ని చేపడుతూ, మరొక ప్రక్క సువార్తను ప్రకటించి వారు చేసేటువంటి త్యాగ ఫలమే ఈరోజు మనం దేవుని బిడ్డలుగా మారడం. అయితే ప్రియమైనటువంటి వాళ్ళారా, దేవుని బిడ్డలుగా మారినటువంటి మనం అక్కడితోటి అయిపోయిందంటే చాలా మంది అనుకుంటూ ఉన్నారు అక్కడితోటి అయిపోయిందండి అని. మరి ఎవరికైనా సువార్త వ్యక్తిగతంగా సువార్త ప్రకటించావా, ఎవరికైనా వ్యక్తిగతంగా దేవుని గురించి చెప్తున్నావా అని అంటే అది నా పని కాదండి, పాస్టర్ గారు చూసుకుంటారండి. అది నా పని కాదండి, ఇంకొకరు ఎవరో చూసుకుంటారండి. అపోసైన పౌలు గారి మాట చెప్తా ఉన్నారు, అయ్యో నేను సువార్తను ప్రకటించకపోయిన యెడల నాకు శ్రమ అని మరి పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు ప్రియమైనటువంటి వాళ్ళారా, ప్రతి రక్షించబడిన ప్రతి వ్యక్తి కూడా ప్రభునందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ కూడా మరి ప్రభు గురించి చాటి చెప్పాలి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. ఎందుకు జ్ఞాపకం చేస్తాననే మాట వాడానంటే చాలా మంది మర్చిపోయారండి. దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించడం అంటే స్టేజీల మీద ఎక్కి లేకపోతే పెద్ద పెద్ద సభల్లో నిలబడి వాక్యం చెప్పడం కాదు. మీ యొక్క గృహాల్లో, మీ యొక్క వీధుల్లో, మీరు పనిచేస్తున్న చోట, మనము చదువుతున్న చోట మరి ప్రభు కొరకు సాక్షిగా జీవిస్తే అంతకంటే మించినటువంటి ప్రకటన మరొకటి లేదు ప్రియమైనటువంటి వాళ్ళారా.